ప్రతి ఒక్కరూ పవన్ పుత్ర హనుమాన్జీని ఆరాధిస్తారు మరియు హనుమాన్ చాలీసాను కూడా పఠిస్తారు. అయితే ఇది ఎప్పుడు రాయబడింది, ఎక్కడ మరియు ఎలా ఉద్భవించిందో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ విషయం 1600 ఏళ్ల నాటిది. ఈ కాలం అక్బర్ మరియు తులసీదాస్జీ కాలంలో జరిగింది. ఒకసారి తులసీదాస్జీ మధురకు వెళ్తుండగా రాత్రి పొద్దుపోయేలోపు ఆగ్రాలో ఆగాడు. ఆగ్రాలో అక్బర్ చక్రవర్తికి ఈ విషయం తెలియగానే ఈ తులసీదాస్ ఎవరు అని బీర్బల్ని అడిగాడు. అప్పుడు బీర్బల్ చెప్పాడు, అతడు రామచరిత్ మానస్ అనువదించాడు, అతను ఒక గొప్ప రామభక్తుడు, నేను కూడా అతన్ని చూసొచ్చానని చెప్పేసరికి అక్బర్ కూడా తనను చూడాలనే కోరికతో తనని మనకు కోటకు తీసుకురమ్మని చెప్పేసి అక్బర్ చక్రవర్తి తన సైనికుల బృందాన్ని తులసిదాస్జీకి వద్దకు పంపించి మీరు ఎర్రకోటకు హాజరు కావాలని చక్రవర్తి సందేశాన్ని తులసిదాస్జీకి తెలియజేశారు. ఈ సందేశాన్ని విన్న తులసిదాస్జీ, నేను శ్రీరామునికి భక్తుణ్ణి, చక్రవర్తి దగ్గరకు వచ్చి నేనేం చేయాలి అంటూ రావడానికి నిరాకరించాడు. తులసిదాస్జీ రానని నిరాకరించడంతో అక్బర్ చక్రవర్తి చాలా కోపంతో ఎర్రబడ్డాడు. వెంటనే తులసిదాస్జీని గొలుసులతో కట్టేసి కోటకు తీసుకురమ్మని చెప్పేసి సైనికులను ఆదేశించాడు. అంతేకాకుండా చెరసాలలో వేయమని ఆదేశించాడు. రెండవ రోజు లక్షలాది కోతులు ఏకకాలంలో ఆగ్రాలోకి ఎర్రకోటపై దాడి చేసి మొత్తం కోటను నాశనం చేశాయి. భయాందోళన కలిగాయి. అప్పుడు అక్బర్ బీర్బల్ని పిలిచి ఏమి జరుగుతుందని అడిగాడు. అప్పుడు బీర్బల్ అన్నాడు, హుజూర్, మీరు తేజస్సును చూడాలనుకున్నారు కదా, ఇదే తులసీదాస్జీ తేజస్సు అని చెప్పాడు. వెంటనే అక్బర్ తులసీదాస్జీని చెరసాల నుంచి విముక్తిని చేసి క్షమాపణలు చెప్పాడు మరియు అతనిని పూర్తి గౌరవం మరియు పూర్తి రక్షణతో మధురకు పంపాడు. మరి కోటలోకి అలా ఒకేసారిగా కోతులన్నీ రావడానికి కారణం ఏంటా అనుకుంటున్నారా? ఇదే విషయాన్ని బీర్బల్ తులసీదాస్జీని అడిగితే తులసీదాస్జీ చెప్పారు బీర్బల్తో, నేను చెరసాలలో ఉన్నప్పుడు శ్రీరాముడు మరియు హనుమంతుడిని గుర్తు చేసుకున్నాను. నేను ఏడుస్తూ ఉన్నాను మరియు ఏడుస్తూ నా చేతులు వాటంతటవే ఏదో వ్రాస్తూ ఉన్నాయి. ఈ 40 చౌపాయిలు హనుమాన్జీ స్ఫూర్తితో వ్రాయబడ్డాయి. జైలు నుంచి విడుదలైన తర్వాత తులసీదాస్జీ మాట్లాడుతూ, నన్ను జైలు కష్టాల నుంచి గట్టెక్కించి హనుమంతుడు ఎలా సహాయం చేశారో అదేవిధంగా ఎవరు కష్టాల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నారు, ఇలా పారాయణం చేసిన అతని బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి. దీనిని హనుమాన్ చాలీసా అని పిలుస్తారు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. హనుమాన్ చాలీసా రాసింది తులసీదాస్జీ. ఆయన ఆ యొక్క హనుమాన్ చాలీసాను రాసిన తర్వాతనే తన కష్టాలు, జైలు కష్టాలన్నీ తొలగిపోయాయని చెప్పేసి మరీ వివరించాడు. అందుకే మనకు ఏ బాధ కలిగినా, కష్టం కలిగినా, ఎలాంటి సమస్యలు వచ్చినా హనుమాన్ చాలీసాని రోజూ పారాయణం చేస్తూ ఉండాలి. ఆ హనుమంతుడే మనల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి.